నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్ దేశవ్యాప్తంగా అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉండారో వాళ్ళను అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత దేశ బహిష్కరణ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా Bahrain Labour Market Regulatory Authority L M R A April ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు వారం రోజులలో తొమ్మిది వందల ఎనభై ఐదు తనిఖీ ప్రచారాలు నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా నూట ఇరవై ఐదు మందిని ఉల్లంఘించిన మరియు సక్రమంగా లేని కార్మికులను అదుపులోకి తీసుకున్నారు. చట్టాన్ని ఎవరైతే అతిక్రమించారో, చట్టవిరుద్ధంగా బహ్రెయిన్లో నివసిస్తూ ఉన్నారో అందులో నూట ఇరవై ఐదు మందిని అరెస్టు చేశామని చెప్పి, అలాగే ఇక నూట ఇరవై ఐదు మందిలో కూడా నూట ఇరవై మూడు మందిని బహ్రెయిన్ దేశం నుంచి బహిష్కరించినట్లు అథారిటీ పేర్కొంది. అన్ని గవర్నరేట్లలోని వివిధ దుకాణాలపైన తొమ్మిది వందల డెబ్బై రెండు తనిఖీ సందర్శనలు జరిగాయని చెప్పి, పదమూడు ఉమ్మడి తనిఖీ ప్రచారాలతో పాటు బహ్రెయిన్లోని క్యాపిటల్ గవర్నరేట్లో నాలుగు ప్రచారాలు నిర్వహించినట్లు అథారిటీ వెల్లడించింది. మొహరక్ గవర్నరేట్లో మూడు ప్రచారాలు, ఉత్తర గవర్నరేట్లో మూడు ప్రచారాలు, మరో మూడు ప్రచారాలు సదరన్ గవర్నరేట్లో జరిగాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి బహ్రెయిన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉండారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.